సో అందులో ఏ డౌట్ లేదు, నాకు ఫస్ట్ ఫ్యామిలీ, తర్వాత మీరు. సో అది మా పెద్దనాన్న మాకు నేర్పించింది, మీతో ఎలా ఉండాలని చెప్పి, మీతో వచ్చి ఎప్పుడు కలుస్తూ ఉండాలని చెప్పే విషయం. సో మాకు నేర్పించినందుకు ఫస్ట్ మా పెద్దనాన్నకి thanks చెప్తున్నాను. అండ్ ముఖ్యంగా చరణ్ గురించి నేను ఒక మాట రెండు మాటల్లో చెప్పలేను. నా హోల్ ఫ్యామిలీలో నాకు అందరికన్నా క్లోజ్ చరణ్ అన్న. సో రాత్రి ఎప్పుడైనా చరణ్ ఎక్కువ బయటకు వస్తూ ఉన్నాడు. సో ఎప్పుడైనా బోర్ కొడితే రాత్రి నాకు ఫోన్ చేస్తాడు, ఎక్కడున్నారా అంటాడు. బయట ఉన్న చరణ్ అన్న, ఏంటి అంటే ఇంటికి రా అంటాడు. టక్కన వెళ్తాను, కూర్చుంటాను, ఏదో విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం. సో ఎక్కువ అవుట్ గోయింగ్ కాదు చరణ్ అన్న, మీ అందరికీ తెలుసు, బయటకు ఎక్కువ రాడు. బట్ తనకి చాలా ఉంటుంది ఇలా బయటకు రావాలి, మీ అందరితో కలిసి ఉండాలని. వస్తాడు డెఫినెట్గా, నెక్స్ట్ బర్త్డే చరణ్ వస్తాడు. అండ్ ఇవన్నీ కన్వే చేస్తాను నేను. And he's very happy. ఇప్పుడు కొత్తగా సుకుమార్ గారి సినిమాలో ఆ లుక్ పెంచుతున్నాడు, గడ్డం వేసుకుని చాలా బాగున్నాడు. నేను లుక్స్ ఫోటోలు కూడా చూశాను. డెఫినెట్గా చరణ్ అన్న చేసే నెక్స్ట్ సినిమా మీ అందరిని అలరిస్తుంది, అందరినీ గర్వంగా ఉండేలా చేస్తుంది డెఫినెట్లీ. అండ్ ఇందాక సారీ డిస్ట్రిబ్యూషన్ ఇంకా వేరే ప్రోగ్రామ్స్ చాలా చేస్తూ ఉంటారు అభిమానులు అందరూ. ప్రతి పుట్టినరోజు నా దానికి కానీ, తేజ్ దానికి కానీ, అన్నదానికి కానీ అలాంటి ఆలోచనలు నాకు అప్పుడప్పుడు రావు చేయాలనేది. సో మీ అందరికీ thank you so much, ఇలా మంచి కార్యక్రమాలు చేసి మా అందరికీ వెన్నంటూ ఎప్పుడు సపోర్టివ్గా ఉన్నందుకు. So thank you one and all, thank you so much, love you all, bye.